గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము మూడవ భాగము. గానకళకు పునాది సప్తస్వరములు. ఈ సప్తస్వరముల పేర్లు షడ్జమము, రిషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము. ఈ సప్తస్వరాలు నెమలికూత షడ్జమముగను, వృషభధ్వని రిషభముగను, మేక శబ్దము గాంధారముగను, క్రౌంచపక్షి పలుకులు మధ్యమముగను, వసంత ఋతువులో కోకిలకూత పంచమము, గుర్రపు ధ్వని దైవతముగను, ఏనుగు ఘీంకారము నిషాదముగను పుట్టినట్లు పూర్వులు తెలియచేసినారు. పాడునప్పుడు ఈ సప్తస్వరములు మొదటి అక్షరములలో అనగా సా, రి, గ, మ, ప, ద, ని అని వాడబడుచున్నవి. సప్తస్వరములు తెలుసుకున్నాము. మరి సంగీతము, ఈ సంగీతము గీతం వాద్యం చ నృత్యం చ త్రయం సంగీతముచ్యతే. ఏ సంగీతములో మూడు భాగములున్నవి. అవి గీతము, వాద్యము, నృత్యము. ఈ మూడింటి చేరికను సంగీతమని పై శ్లోకములో చెప్పబడినది. గీతమనగా పాట అని అర్థము. గానకళ మన దేశంలో చాలా పూర్వం నుండి ఉన్నది. మానవోత్పత్తి అయినతోడని మానవ హృదయములో సంగీతము ఏదో ఒక రకముగా ఏర్పడినది. లోలోన ఏదో ఒక కూని రాగము ఏదో ఒక వేళలో పాడని మానవుడు ప్రపంచమున ఉండడు. ఆ కూని రాగమే క్రమేణ పాటల్లోనికి అనగా పల్లె పాటల్లోకి వచ్చింది. ఎవరెవరికి ఏ ఏ కూని కూని రాగము ఇష్టమో ఆ రాగమునకు తర్వాత తరమున సరి అయిన పదములు అమర్చి తమకిష్టమైన భావములను ఆ పదములలో ఇమిడ్చి పాడుచు మానవులు గానకళను మొదలుపెట్టిరి. దేశకాల పరిస్థితులను బట్టి మానవుని బుద్ధి చాతుర్యముతో పాటు ఆ కూనిరాగము కొంత కొంత మార్పులకు చెంది ఔన్నత్యమును పొందుచు వచ్చెను.
ఇలా సంగీతము విషయము శ్రీ వెంకటమఖి పురందరదాసుల వారు, త్యాగరాజస్వామి వారు, శ్యామశాస్త్రి గారు, ముత్తుస్వామి దీక్షితుల వారు మొదలగు వారు గానకళను చక్కదిద్ది ప్రపంచంలోకెల్లా మన హిందూ సంగీతముతో సరితూగు సంగీతము లేదనునంతటి ఔన్నత్యమునకు తెచ్చియున్నారు. వారికి మనమందరము కృతజ్ఞులము. ఈరోజు హెచ్చు స్థాయి స్వరములు మూడు కాలములో గానం చేసుకుందాం. సరే గ మ ప ద ని స సా సా ద ని స రి స ని ద ప సా ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స సా స ద ని స రి స స రి స స రి స ని ద ప మ ప ద ని స రి స ని ద ప స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స స ద ని స రి గ రి స రి స రి స ని ద ప మ ప ద ని స రి స స రి స స రి స ని ద ప మ ప ద ని స రి స ని ద ప స ని ద ప మ గ రి స. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.